హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఆషాఢం లాస్ట్ 5 డేస్ అండి. సేల్ అయితే కనుక మనకి కంప్లీట్గా ఆఫర్ ప్రైజెస్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి కొన్ని పట్టు సారీస్ ఉన్నాయి, ముంగా డోలాస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి కతాన్స్లో హై క్వాలిటీ మెటీరియల్ వస్తుందండి. డ్యామేజెస్ ఉండవు, కాకపోతే ఏదైనా కంపెనీ జాయింట్ వస్తే రావచ్చండి సారీస్. ఇవన్నీ కూడా మనం లైవ్లో ఓపెన్ చేసి చూపించినటువంటి శారీ కలెక్షన్ 899, 999లో ఆ రేంజ్లో అమ్మిన చీరలండి. ఇవన్నీ కూడా మనకి వన్ లాస్ట్ మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉంది వీడియో అయితే. లంగా జాకెట్ల పర్పస్ అనేది తీసుకోండి. మీకు శారీగా యూజ్ అయితే శారీగా వేర్ చేయొచ్చు, లేదు అనుకుంటే మనకి పట్లంగాలకి అలా అయినా లేదంటే లాంగ్ ఫ్రాక్లకి, క్రాప్ టాప్లకి యూజ్ అయ్యేటటువంటి కలెక్షన్ అనుకుని తీసుకోండి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి 599 only, shipping also free. ఫోటోలు షేర్ చేయటం ఉండదు మేడం. ఇవి మనకి ఫుల్ వీడియోలు కావాలి అన్నా కూడా మన ఛానల్లో ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేసి తీసుకోండి. 599 only, shipping also free. Next వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్ అండి. హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో వస్తుందండి శారీ వచ్చేసరికి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఉంటుందండి. ఫ్రిల్స్ పార్ట్లోకి వచ్చేసరికి మనకి ఈ విధంగా హెవీ ప్యాటర్న్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. 699 శారీ ప్రైస్, 699 రూపాయలండి. Shipping also free. Colour combination కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. 699లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్ వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ మనకి బ్లూ అండి, స్కై బ్లూ షేడ్. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇదే విధంగా రన్ అవుతుంది. ఇది మనకి శారీ రెండు వైపులా కూడా పళ్ళు వస్తుంది. లంగా జాకెట్ల పర్పస్ ఎవరైనా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కనుక మనకి చక్కగా లంగా జాకెట్లకు మాత్రమే యూజ్ అవుతుంది. 599 ఓన్లీ, 599 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ మేడం, బార్గెన్స్ ఉండవు. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు. 599 ఓన్లీ. మళ్ళీ శారీలో డ్యామేజ్ ఉంటుందా, మిస్టేక్ ఉంటుందా, మిస్ప్రింట్ ఉంటుందా, ఇలా కాదు మేడం. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా offer prices. Yellow with maroon అండి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీలో మిస్ప్రింట్ అండి, ఇక్కడ చిన్నగా కలర్ షేడ్లా అనిపిస్తున్నటువంటిది ఇది మిస్ప్రింట్. 599 అండి ప్రైస్ వచ్చేసి, 599 రూపాయలు, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ కూడా మనకి సేమ్, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ మనకి ఇదే విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ చాలా బాగుంటుంది. 599 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఎక్కడైనా జాయింట్ వచ్చినా ఏదన్నా ఒక చీరలో మనకి డైరెక్ట్ కంపెనీ జాయింట్స్ ఏమైనా ఉంటే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. మీకు శారీ పర్పస్ అయినా లేదంటే లంగా జాకెట్లు కనుక్కునే తీసుకోండి. ఎల్లో విత్ స్కై బ్లూ అండి. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. 699 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. 699 అండి శారీ ప్రైస్. 699 రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి టిష్యూ పట్టు వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా పైతాని, బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్. 699 శారీ ప్రైస్. చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ పర్పస్ 99% యూజ్ అవుతాయి మేడం. ఎక్కడైనా మీకు ఏదైనా చిన్న ఇబ్బంది అనిపిస్తే మీరు ఫ్రాకుల పర్పస్ అనుకునైనా తీసుకోవచ్చు. లంగా జాకెట్లు కుట్టిస్తాకైనా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మ్యాంగో ఎల్లో బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది పళ్ళు పోర్షన్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. 699 అండి శారీ ప్రైస్, 699 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మనకి ఉప్పాడ స్టైల్లో వస్తుంది శారీ. అరిటాకు పచ్చండి. కలర్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లూ కలర్. ఇది పళ్ళు పోర్షన్, మనకి మంచి హెవీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. 699 శారీ ప్రైస్, 699 రూపాయలండి. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనకి ప్రతి వీడియోకి కూడా గివ్ అవే ఉంటుంది మేడం. 100 లైక్స్ వస్తే గివ్ అవే వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ చీరలో మనకి కంపెనీ జాయింట్ ఉంది. ఈ విధంగా ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. రిటర్న్ ఆర్ ఎక్స్చేంజెస్ 100% ఉండవు. కనిపించే విధంగా ఉండదు మేడం. డైరెక్ట్గా మనకు ఒకవేళ వచ్చిన జాయింట్ అదే విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మనం 1800 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి సారీస్. 699 అండి శారీ ప్రైస్, 699 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రెడ్ విత్ గ్రీన్ అండి. ఇది పళ్ళు పోర్షన్ వస్తుంది, లైట్ వెయిటెడ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. 599 అండి శారీ ప్రైస్, 599 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మీరు ఈ శారీస్ మార్కెట్ రేంజ్ అనేది చెక్ చేయండి అండి. సేమ్ మనకి ఇదే ట్యాగ్తో వస్తాయి ఈ శారీస్. ఎక్కడ చూసినా కూడా మనకి 999లో 1099 లేనిది శారీ రావట్లేదు మేడం. 599 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. Yellow with blue, 699 sari price. Contrast అన్ని శారీస్లో కూడా పళ్ళులు బ్లౌజులు ఉంటాయండి. శారీస్గా అయినా వేర్ చేసే విధంగానే ఉంటాయి. 699 రూపాయలు శారీ ప్రైస్, 699 అండి. నెక్స్ట్ పీస్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. చక్కగా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా బాక్సెస్ డిజైన్ మేడం. పట్టు చీరల్లో కంచి పట్టులో ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో అదే విధంగా వస్తుంది శారీ. 699 ఓన్లీ, 699 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మనకి ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్ని కూడా పట్టు శారీస్ అండి. పట్టు చీరల్లో మనకి ఈ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా లిమిటెడ్ పీసెస్. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు చూసేవన్నీ కూడా మోంగా డోలాలండి. క్వాలిటీ మాత్రం the best madam, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి విత్ మిస్టేక్, మనకి డ్యామేజ్లు ఉన్న చీరలే 1099 సేల్ అవుతున్నటువంటి కలెక్షన్ అండి, బ్లౌజులు లేకుండా. అలాంటిది మనకి వితౌట్ మిస్టేక్ వస్తుంది, శారీలో డ్యామేజ్ ఉండదు. చీర మాత్రం చాలా బాగుంటుంది. మనకి టుడే ఆఫర్ ప్రైస్ 999 అండి. 999లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. మనకి ఫుల్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. 5.5 వస్తుందండి శారీ లెంత్ వచ్చేసరికి, బ్లౌజ్ ఉంటుంది. 999 అండి శారీ ప్రైస్. టుడే మనకి ఎపిసోడ్ స్పెషల్ ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. ఇవి మనం షిప్పింగ్స్ తీసుకున్నాము లాస్ట్ టైం. టుడే ఇంకా మాక్సిమం పాసిబిలిటీ ఉన్నంత వరకు మంచి ప్రైస్లు ఇస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ అండి. ఆషాఢం స్పెషల్ సేల్లో లాస్ట్ 5 డేస్ ఆషాఢం సేల్ మేడం ఇదంతా కూడా. ఎవరికి ఏ సారీ నచ్చినా కూడా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చేయండి. డ్యామేజ్లు ఉండవండి, మీకు పెట్టుబడులకైనా కూడా శారీస్ బాగుంటాయి.
999 అండి శారీ ప్రైస్. 999లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next వచ్చేసరికి మనకి పెసరపచ్చ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజులు కూడా బాగుంటాయి మేడం, స్టిచ్చింగ్ చేయించుకునే విధంగానే ఉంటుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి వితౌట్ మిస్టేక్స్. 999 అండి శారీ ప్రైస్. ఇప్పటి నుంచి చూపించే ఈ శారీస్ అన్నీ కూడా 999లేనండి. మనకి నెక్స్ట్ వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ బ్లౌజే ఉంటుంది మేడం. మీకు ఎంత తక్కువలో చూసినా కూడా బ్లౌజ్ క్వాలిటీ ఇట్లా సీక్వెన్స్ వస్తుందండి. ప్యూర్ విస్కోస్ డోలా వచ్చి 350 రూపీస్ లేనిదే బ్లౌజ్ కూడా రాదండి. అలాంటి కలెక్షనే చూపిస్తున్నాము. మంచి ఆఫర్ ప్రైజెస్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. 999 అండి శారీ ప్రైస్. 999లోనే అవైలబుల్ ఉంటుంది. Shipping also free. Single sari అయినా కూడా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తామండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది. మనకి రీసెల్లింగ్ పర్పస్ కావాలి అనుకున్నా కూడా తీసుకోండి. మంచి ప్రైజెస్ మేడం. ప్రైజెస్ అయితే సేమే ఉంటాయి. ఇది పింక్ కలర్ అండి. ఈ బ్లౌజ్ మీకు వేరే శారీ మీదకైనా బాగుంటుంది, లేదా ఈ శారీ పర్పస్ అయినా కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. 999 అండి. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మనకి 999 ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటాయి. అన్ని ప్యూర్లు మేడం, ఫ్యాబ్రిక్స్ బాగుంటాయండి. డ్యామేజ్లు ఉండవు. మీకు పెట్టుబడులకైనా కూడా బాగుంటుంది. పళ్ళులు చిట్ పళ్ళులు ఉంటాయండి శారీస్ అన్నిట్లో కూడా. బ్లౌజులు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్. 999 అండి ప్రైస్ వచ్చేసరికి. ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి రేర్ కలర్ వస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ పింక్ కలర్. చీర అయితే చాలా బాగుంటుంది. కనిపించేదంతా వీవింగే మేడం, ప్రింట్లేం కాదండి. 999 sari price. Each one sari 999 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ షేడ్ అండి. చీర అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా అంతే బాగుంటుందండి. బ్లౌజ్ కూడా మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ప్యూర్ క్వాలిటీలు ఉంటాయి మేడం సారీస్. 999 అండి శారీ ప్రైస్. ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుందండి. మనకి టూ సైడ్స్ పళ్ళులు అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంగళగిరి చెక్స్, ప్యూర్ ముంగాడోలా మేడం. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. 999 అండి శారీ ప్రైస్. నెక్స్ట్ కూడా మనకి బ్లూలో కూడా డిఫరెంట్ అండి. చక్కగా కృష్ణ బ్లూ కలర్. ఎవరికైనా బాగుంటాయి మేడం సారీస్. 5.5 వస్తుందండి శారీ అనేది. బ్లౌజ్ మనకి 80 పాయింట్స్ ఉంటుంది. పెద్ద పన్న. బ్లౌజ్ కూడా మనకి సెట్ అయ్యే విధంగానే వస్తుంది. 999 అండి ఈచ్ వన్ శారీ. మనకి అన్ని సారీస్ 999లేనండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ చెక్స్ వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటుంది. 999 అండి శారీ ప్రైస్. మనకి శారీస్ కూడా ఎక్సలెంట్ మేడం. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ట్రీస్ డిజైన్ ఉంటుందండి. పై వైపున కూడా బార్డర్ వస్తుంది. చక్కగా మెరూన్ రెడ్ అండి. కలర్ కూడా చాలా బాగుంటుంది. 999 అండి sari price. One last sale madam. Available ఉన్న పీసెస్ అన్ని కూడా ఇంక ఇవేనండి రిమైనింగ్ స్టాక్. మీకు ఏ శారీ నచ్చినా కూడా తీసుకోండి. డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ సంపెంగ కలర్. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అవుతాయి. కనిపించేదంతా కూడా మనకి వీవింగే మేడం, ప్రింట్లు లాంటివి ఏమి ఉండవండి. చీరలు అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండి, విత్ కాంట్రాస్ట్ బచ్చల పండు రంగు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళులన్నీ కూడా చిట్ పళ్ళులేనండి. చక్కగా మంచి టజల్స్ వేయించుకుందాం అనుకుంటే టజల్స్ వేయించుకోండి, శారీలు ఇంకా బాగుంటాయి. పెట్టుబడులకైనా బాగుంటాయి మేడం.
999 అండి. ప్రజెంట్ మీకు ఇవే శారీస్ విత్ బ్లౌజులు డ్యామేజ్ లేకుండా 1500 లేనిదే శారీ రావట్లేదు. అవే క్వాలిటీలు మేడం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పింక్ అండి, sky blue colour shade, colour combination చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వీవ్ అనేది వస్తుంది. ఫోటో షేర్ చేయటం అనేది ఉండదండి. కొంచెం క్లియర్గా మీకు పళ్ళు బ్లౌజులు కూడా కనిపించేట్లుగానే వీడియోలు రికార్డ్ చేస్తున్నాము. సో మీకు ఏది కావాలి అనుకున్నా క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చేయండి. ఫొటోస్ ఉండవు, వీడియో కాల్ మనకి ఉండదు మేడం. డార్క్ వైన్ కలర్ అండి. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ మనకి చెక్స్ ప్యాటర్న్తో వస్తుంది. డిస్పాచెస్ మనకి మండే ఈవినింగ్ వరకు అవుతాయండి. శారీస్ రావడానికి 5 to 6 working days పడుతుంది. పోస్టల్ సర్వీస్ అయితే 10 to 12 working days అండి. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్, బార్డర్ అనేది ఈ విధంగా ట్రీస్ డిజైన్ వస్తుంది. హై టిష్యూలు ఉండవు మేడం, పన్నాలు పెద్ద పన్నాలే వస్తాయండి. 999 శారీ ప్రైస్. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. వైలెట్ అండి, వైలెట్ పర్పుల్. మనకి నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్. మీకు ఏ కలర్ కావాలన్నా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ చేయండి మేడం. బ్లౌజ్ కూడా ఉండేట్లుగా మార్క్ చేసి పంపించండి. 999 అండి శారీ ప్రైస్. 999లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Free shipping, limited madam. Stock అయితే ఇప్పుడు కనిపించే చీరలేనండి. దగ్గర దగ్గరగా మనకు ఒక 30 to 30 saris వరకు ఉండొచ్చు. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా మల్టిపుల్స్ పెట్టండి మేడం. ఒక 2-3 అయితే పెట్టండి. వాటిల్లో ఏ ఒక్కటి అవైలబిలిటీ ఉన్నా చెప్తాము. నెక్స్ట్ కూడా మనకి మెరూన్ రెడ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లూ కలర్తో బ్లౌజ్ ఉంటుంది. పళ్ళులు అన్నీ కూడా చిట్ పళ్ళులే వస్తాయండి. 999 శారీ ప్రైస్. 999లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Next colour combination కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి. 999 శారీ ప్రైస్. చాలా బాగుంటుందండి కలర్ అయితే. పెసరపచ్చలో మనకి 2 శారీస్ ఉన్నాయండి. 999 sari price, free shipping madam. All over India free shipping అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా మన కలెక్షన్ యూస్ఫుల్గా ఉంటుంది అనుకున్నా షేర్ చేయండి. కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ మేడం. పై వైపున బార్డర్ అయితే ఇది చిన్న బార్డర్. 999 అండి ప్రైస్. నెక్స్ట్ కలర్ అండి. ఇవి 3 పీసెస్ వరకు ఉన్నాయి. కలర్ మాత్రం చాలా క్లాసీగా ఉంటుందండి. పెసరపచ్చ కాంట్రాస్ట్ అండి. 999 శారీ ప్రైస్. రాణి పింకులు కూడా 2-3 శారీస్ ఉన్నాయండి. మీకు ఏదైనా పర్లేదు అనుకుంటే శారీ ఖచ్చితంగా దొరుకుతుంది. 999 అండి శారీ ప్రైస్. డ్యామేజ్లు ఉండవు మేడం. మళ్ళీ చెకింగ్లు చేసి పంపించండి, ఇలాంటి అవసరం ఏమి ఉండదండి. మిస్టేక్లు లేవు శారీస్లో. నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ అండి. మన లాస్ట్ శారీ మేడం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you all. First time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you madam.